ACI న్యూస్ కి స్వాగతం.
గుర్రం జాషువా గ్రంథాలయం రోడ్డుకు గుర్రం జాషువా స్ట్రీట్గా జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకుని నామకరణం చేయాలని కోరగా, కమిషనర్ సానుకూలంగా జాషువా పేరు ఆ స్ట్రీట్కు పెడతామని హామీ ఇచ్చారని, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని గుర్రం జాషువా గ్రంథాలయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే కాసిం తెలిపారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ను కలిసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గుర్రం జాషువా గ్రంథాలయం భవనము ఎన్నికల కారణంగా నిర్మాణ పనులు ఆగిపోయాయని, వాటిని పూర్తి చేయాలని తెలిపారు. జాషువా జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించాలని, జాషువా గ్రంథాలయం మొదటి భవనంలో కవితా పీఠం, రెండవ అంతస్తులో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను, మూడవ అంతస్తులో జాషువా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని తెలిపారు. జాషువా గ్రంథాలయం నిర్మాణానికి సహకరించి తోడ్పాటు అందించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జాషువా గ్రంథాలయం సెక్రటరీ కొమ్ముల కృష్ణయ్య, ప్రేమ్ కుమార్, ప్రముఖ నాటక కళాకారుడు ఖుద్దూస్ తదితరులు పాల్గొన్నారు.
అభిమానులందరికీ కూడా ఒక శుభవార్త. ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న ఆ గ్రంథాలయం గుర్రం జాషువా పేరుతో ఉండి అక్కడ గ్రంథాలయానికి పేరు ఊరు లేనందువల్ల చాలామంది దాని అడ్రస్ తెలియక తికమక పడతా ఉన్నారు. అది మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర అంటే మద్రాస్ బస్ స్టాండ్ ఎక్కడ, తర్వాత అది ఇంకొకటి ఏది రిజిస్ట్రార్ ఆఫీస్ అనటం, తర్వాత రెడ్ క్రాస్ అనటం, ఇట్లా దానికి పేరు దారి సరిగా లేనందువల్ల అక్కడికి పోయే టీచర్స్ కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, లేకపోతే రీడర్స్ చదువుకునే వాళ్ళు కూడా పుస్తకాలు పేపర్స్ కూడా వాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి. అందువల్ల ఈరోజు ముప్పయో తారీఖున నెల్లూరు నగర కమిషనర్ గారిని కలిసి ఈ రకంగా దానికి మా గుర్రం జాషువా పేరు నామకరణం చేయాలి సార్, ఎన్నో ఏళ్ల నుంచి మేము అడుగుతున్నాము. గుర్రం జాషువా పేరుతో ఎక్కడ కూడా ఏ ఊరు ఉన్నట్టు కానీ, ఏ వీధి ఉన్నట్టు కానీ, ఏ జిల్లా ఉన్నట్టు కానీ ఎక్కడ మాకు కనిపించలేదు. ఆయన కూడా అందరిలాగానే అన్ని రకాలుగా అందివేశం చేయి సుమారు పది బిరుదులు పోయించిన మహాకవి సామ్రాట్, పద్మభూషణ్ బిరుదాంకితుడు, అలాగే కవి కోకిల, అద్భుతమైన పద్య రచనలో మేటి చెట్టేపల్లి కృష్ణశాస్త్రి చేత, వెంకట వెంకట శాస్త్రి చేత ఎడమ కాలికి గండ పిండేరం చదిగించుకొని ఆయన చేత కృతజ్ఞతలు అందుకున్న మహాధీశాలి పేరుతో నిన్న జరిగిన ఇటీవల నిన్న మన జరిగిన ఇరవై తొమ్మిదో తారీఖు ఆయన జన్మదినం సందర్భంగా మేము ఈ పది ఐదు డిమాండ్లను ఒక మ్యాగ్నా కార్ట్ లాగా తీసుకొని వాటి అమలుకు అంచెలంచెలుగా ప్రయత్నం చేయాలని చెప్పి అనుకొని ఈరోజు మేమందరం మన కొమ్మల కృష్ణయ్య ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే ఈ కాబోయే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోచింగ్ సెంటర్కి అద్భుతమైన అనుభవశాలి, ఆ ప్రైవేటు సెక్టార్లో సాఫ్ట్వేర్ రంగంలో అతను కొట్టే మనగాడు లేడు అని పేరుగాంచిన శ్రీ ప్రేమ కుమార్ కూడా మాకు మా వెంట ఉండి అన్నిటికీ అండదండలుగా ఉండటం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మా కుద్దూసు కూడా ఆయన సేవాభావం, ఎన్ని పనులున్నా సరే ఇటువంటి కార్యక్రమాలకు ఆయన ముందంచుంటుంటారు. ఇటువంటి సమయాల్లో మేము ఎంతో ఆనందంగా ఈరోజు సంతోషంగా కమిషనర్ కలిసిన తర్వాత చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మా డిమాండ్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరిస్తామని చెప్పారు. మొట్టమొదటగా నెల్లూరు నగరంలో గుర్రం జాషువా పేరుతో నడుస్తున్న ఈ గ్రంథాలయానికి వచ్చే రోడ్డు మార్గానికి సరిగా లేదు పేరు కూడా. అందువల్ల గుర్రం జాషువా వీధి, గుర్రం జాషువా స్ట్రీట్ అని నామకరణం చేయాలని మేము కమిషనర్ గారిని విజ్ఞప్తి చేయగా ఆయన సానుకూలంగా స్పందించి ఈసారి జరగబోయే కౌన్సిల్ మీటింగ్లో దీన్ని పెట్టి వెంటనే దాన్ని పాస్ చేసి త్వరలోనే మన గుర్రం జాషువా పద్మభూషణ్ గుర్రం జాషువా పేరుతో ఒక వీధి ఎలా పోతుంది. అదే మద్రాసు బస్టాండ్ నుంచి గ్రంథాలయానికి, జాషువా గ్రంథాలయానికి పోయే వీధి. అక్కడి నుంచే స్టూడెంట్స్ ఎంతోమంది అక్కడ పోతుంటారు. అక్కడ హై స్కూల్ ఉంది, పక్కన గర్ల్స్ హాస్టల్ ఉంది. వీళ్ళందరికీ పైగా దారిని పోయే వాళ్ళకి, లేకపోతే గ్రంథాలయం పోవాలనుకున్న వాళ్ళకి కూడా అది పేరు బాగా ఉంటే బాగుంటుందని మేము ఆయనకి సూచించగా ఆయన మీరు ఇచ్చిన డిమాండ్లు ఒక్కొక్కటి నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఈసారి గుర్రం జాషువా దారి నేనే వచ్చి అక్కడ ఒక బోర్డు కూడా పెట్టి ఏర్పాటు చేస్తామని ఆయన ఎంతో సంతోషంగా చెప్పారు. మాకు ఈరోజు పరమానందం ఉంది. ఇన్నాళ్ళుగా రాష్ట్రంలోనే గుర్రం జాషువా పేరుతో ఒక స్ట్రీటు వెలయబోతుందంటే ఎవరికైనా సంతోషం కదా గుర్రం జాషువా అభిమానులందరికీ. అలాగే అక్కడ బిల్డింగ్ కూడా, గవర్నమెంట్ బిల్డింగ్ కూడా సేకరించి పెట్టిన కిరణ్ మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ అనే నామకరణం చేసి అందులో జీ ప్లస్ టూ అంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే ground floor, first floor, second floor, మూడు ఫ్లోర్లో మూడు రకాలుగా మొట్టమొదటి గ్రౌండ్ ఫ్లోర్లో ప్రజా గ్రంథాలయం, కవితా పీఠం విభాగాన్ని, మొదటి ఫ్లోర్లో జాషువా స్కిల్ డెవలప్మెంట్ కోచింగ్ సెంటర్గా, మూడో ఫ్లోర్లో సమావేశ మందిరంగా ఉపయోగించాలని ఆ తీర్మానం చేయబడింది.
తీసుకుందా? గ్రంథాలయం గ్రంథాలయం
అలాగే జాషువా గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా చేయాలి.
గ్రంథాలయం గ్రంథాలయం పేరు నేమ్ కావాలి
ఆ డిజిటల్ గ్రంథాలయం చేసిన తర్వాత కేవలం పుస్తక భాండాగారం ఉంటే అంతగా ప్రయోజనం సిద్ధించదు.
రోడ్లు సరిగ్గా లేవు, గ్రంథాలయం డెవలప్ రెడ్ క్రాస్ కవర్ గవర్నమెంట్.
అందువల్ల దీన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా చేసి నిరుద్యోగ యువత యువకులందరికీ కూడా ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ కూడా నైపుణ్య గణన మొదలుపెట్టింది.
అదే ఆ నామకరణం స్ట్రీట్కి పెట్టాలని తెలియట్లేదు సరిగ్గా, అడ్రస్ ఎవరికి లేదు.
ఆ నైపుణ్య గణన పూర్తయిన తర్వాత అక్కడ సెలెక్ట్ అయిన విద్యార్థులకి ఈ యొక్క జాషువా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కోచింగ్ ఇస్తే ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఇంకొకటి చాలా రోజుల నుంచి కూడా ఇదే మా చిరకాల కోరిక, జాషువా జయంతిని రాష్ట్రీయ పండుగగా డిక్లేర్ చేసి జీవో జారీ చేయాలి. రాష్ట్రీయ పండుగ అంటే ప్రతి పేరుతో చాలామంది వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు కూడా వారి పేరుతో అందరం జరుపుకునే ఆనవాయితీ. అందువల్ల ప్రభుత్వం వారు దయవించి ఈ జాషువా రా జయంతిని రాష్ట్రీయ పండుగగా డిక్లేర్ చేయాలని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
ఓకే ఓకే సార్.
తర్వాత ఇటువంటి మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్తో నిర్మించబడిన అటు గ్రంథాలయం గాను ఇటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గాను ఉపయోగపడి రా పడే విధంగా ఇక్కడ కానీ నిర్మాణం జరిగితే రాష్ట్రంలోనే ఇది మొట్టమొదటిగా తయారవుతుంది.
Okay
అలాగే చంద్రబాబు కోరిన
sir,
చంద్ర చంద్రబాబు కోరిన స్వర్ణ ఆంధ్ర కూడా ఇటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినందువల్ల జాషువా గ్రంథాలయం ఈ రకంగా మల్టీపర్పస్గా ఉపయోగపడితే అప్పుడు రాష్ట్రంలోనే ఇది మొట్టమొదటిగా అవుతుంది.
సరిపోద్ది సరే. ఓకే
కాబట్టి అటు గవర్నమెంట్కు పేరు వస్తుంది, ఇటు ఇక్కడ పనిచేస్తున్న నెల్లూరు కలెక్టరు ఓ ఆనంద్ గారు కానీ, కమిషనరు సూర్య తేజ గారు కానీ, అలాగే మా తర్వాత మంత్రులు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, తర్వాత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ జాషువా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాలని వాళ్ళు కూడా తలంపుతూ ఉన్నాము.
సరిపోద్ది. ఓకే,
మేము కూడా చాలాసార్లు ముఖ్యంగా మా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆయన్ని మెచ్చుకోవాలి. తప్పనిసరిగా ఎన్ని పనులున్నా నాతో వచ్చి ఈ యొక్క బృహత్తర మహాయజ్ఞానికి ఒక సేవా కార్యకర్తగా ఆయన కొమ్మల కృష్ణయ్య కార్యకర్తగా నిలబడి నాకెంతో అండదండగా ఉన్నాడు.
వచ్చిందిలే.
ఈ లోపల తనకై తానే వచ్చి నేను ఈ కార్యక్రమాన్ని కూడా నా వంతు నేను ఒక సమిధనై అలాగే అందరికి కూడా ఉపయోగపడేటట్టుగా చేస్తాను. మామూలుగా సాఫ్ట్వేర్ రంగంలో పేరుగాంచిన ప్రేమ కుమార్ కూడా మాకుతో రావటం, అలాగే మన కుద్దూసు కూడా ఆయన కూడా గాన కో కోకిల హరిశ్చంద్ర పద్యాలు పాడటం వల్ల ఆయన దిట్టు. అంటే జాషువా రచించారు కదా ఐదు పద్యాలు, ఏంది వల్లకాడు సీను, ఒక అది వల్లకాడు సీన్లో పద్యాలు ఎంతో పేరు తెచ్చాయి ఆ డివి సుబ్బారావుకి.
సరిపో సరిపోద్దిలే సార్.
అందరికి కూడా ఈ పద్యాలు ఎవరు రాసిందని ఇప్పటికి తెలియదు, కానీ జాషువా ఆయన కలము నుంచి జారువారిన అత్యంత అద్భుతమైన ఈ యొక్క పద్యాలు మనసుకు ఎవరైనా పాడుతున్న హృదయాన్ని రంజింపజేస్తున్నాయి.
ఓకే ఓకే.
ఇటువంటి జాషువా ఈ గ్రంథం కానీ లేక ఇతరత్ర విషయాలు.